పచ్చి పసుపును కూరగా వండుకొని తిన్నారా లేదా? కొంతమంది తినుండొచ్చేమో. ఎందుకంటే పచ్చి పసుపుని మన ఉల్లిగడ్డలు, వెల్లుల్లిగడ్డల్ని ఎలా కూరగా వండుకుంటారో, అలాగే లేదంటే బంగాళదుంపల్ని ఎలాగా కూరగా వండుకుంటారో, అదే లేదా చామగడ్డల్ని ఎలా వండుకుంటారో, కందగడ్డని ఎలా వండుకుంటారో, అదేవిధంగా పచ్చి పసుపు కొమ్ములను కూడా కూరగా వండుకొని తినొచ్చు. ఇది తెలుసుకోండి. మీకు ఎక్కడైనా పసుపు కొమ్ము, పసుపు పచ్చి దొరికితే, అందుబాటులో దొరికినట్లయితే దాన్ని ఉపయోగించుకొని వండుకొని తిని చూడండి, దాని ప్రయోజనాలు పొందండి. పసుపు మనకు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దాని గురించి కొంత ఇప్పుడు చర్చిద్దాం. రెండవది ఏంటంటే పసుపు ఆకుల నుంచి తైలం తీస్తారు. పసుపు చెట్టు ఆకుల్లో నుంచి తైలం తీస్తారు. అది మంచి యాంటీబయాటిక్గా, యాంటీపైరెటిక్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా, యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది. దాన్ని రకరకాల నొప్పుల తైలాల్లో వాడతారు. ఇది ప్రజెంటు ఈ యొక్క ఆకుల నుంచి తైలం తీసే పద్ధతులు, ఆ విధానాన్ని అవలంబించే దాంట్లో ఈ యొక్క ఆకుల నుండి తైలం తీస్తారు. దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు మీకు అవి అందుబాటులో ఉంటే. దీనిలో ఔషధ ప్రయోజనాలు మాత్రం అమోఘం. అసలు పసుపు మన ఇంట్లో ఉండడం మనకు అదృష్టం. ఇంకోటి ఏంటంటే పసుపు మనకు అన్ని శుభకార్యాల్లోనూ మంగళకరం. అసలు పసుపు వస్త్రాలు ధరించడము, పసుపు రంగును పూసుకోవడము, స్త్రీలను పసుపుని స్నానం చేసేటప్పుడు రాసుకోవడము, కొన్ని తమిళనాడు ప్రాంతంలో చూస్తే చాలామంది పసుపును బాగా స్త్రీలు ఎక్కువగా వాడుతుంటారు. అంటే ముఖానికే రాసుకొని ఉంటారు, కాళ్లకు, చేతులకు, ముఖ్యంగా పాదాలకు పారాన్ని అంటించడంలో పసుపు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ పసుపు మనకు చాలా రకాల ఔషధాల్లో ఔషధంగా ఉపయోగించుకోవచ్చండి. ముఖ్యంగా మధుమేహంలో ఈ పసుపు ఉసిరి సమాన మోతాదులో కలిపితే దాన్ని నిషా ఆమ్లకి, నిషా అంటే పసుపు, ఆమ్లకి అంటే ఉసిరికాయ, ఈ రెండింటిని నిషామలకి చూర్ణం అని చెప్పని ఒక షుగర్ వచ్చినప్పుడు బేసిక్గా అంటే ప్రారంభ స్థాయిలో ఉండేటప్పుడు వాడమని చెప్పింది. చెప్పాలంటే మీ యొక్క ఆహార ధర్మాలు, ఆరోగ్య ధర్మాలు సక్రమంగా ఉన్నట్లయితే ఈ యొక్క పసుపును ఉసిరికాయే చాలు మనకు మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి, వేరే ఏ ఔషధాలు అక్కర్లా. ఇక ఇది మంచి యాంటీబయాటిక్ అండి. మనకు రోజు ఆహారంలో పసుపు ఎందుకు వాడతారంటే, మీరు తీసుకునే ఆహారంలో ఏవైనా బ్యాక్టీరియానో, ఫంగసో, వైరసో ఇలాంటివి ఏవైనా పనికిరానివి మన ఆహారం ద్వారా లోపలికి వెళ్తే వాటి యొక్క ప్రభావం మన శరీరంలో ఉండకుండా చేయడానికి ఈ పసుపుని మనకు ఆహారంలో వేస్తారు. ఇది చెప్పాలంటే రుచికి మాత్రం చేదుగా వగరుగా ఉంటుంది. మరీ ఎక్కువ వేసేస్తే చేదు అవుతుందని కొంత మోతాదులో వాడుతుంటారు. కానీ పసుపుని అయినా సరే ఎందుకు వాడుతున్నారు అంటే కారణం అది ఒక మంచి యాంటీబయాటిక్ గాను, యాంటీ ఇన్ఫ్లమేటరీ గాను, యాంటీ ఫంగల్ గాను, యాంటీ వైరల్ గాను పనిచేస్తుంది కాబట్టి. ఇక లంగ్స్కు దీనంత మంచి ఔషధం ఇంకొకటి లేదు. చెప్పాలంటే మీకు ఊపిరి ఆడట్లేదు అనుకోండి, శ్వాస ఆడట్లేదు, అప్పుడు ఏం చేస్తారంటే ఈ పసుపు కొమ్మను తీసుకెళ్ళి స్టవ్లో వెలిగించి బాగా ఇది కాలుతున్న తర్వాత దాన్ని ఆర్పేసి ఇలా దీన్ని ఇలా పెట్టి అనండి, ఎంత బాగా వస్తుందో మీకు వెంటనే శ్వాస ఎంత బాగా ఫ్రీ అవుతుందో.